Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. యాంకర్తో ఆ పని చేయడం వల్లే dhanraj, comedian dhanraj జీవితం రోడ్డు మీదకి వచ్చేసిందా అంటే దానికి సంబంధించి పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే వారంలోనే ఎంత అంత డౌన్ఫాల్ అవడానికి గల కారణం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కనుక comedian dhanraj అభిమానులు అయితే, ఆయన మంచి నటన మీకు నచ్చినట్లయితే ఆయనకి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇక మనం కనుక చూసినట్లయితే స్టార్ కమెడియన్ అయ్యే క్వాలిటీస్ అన్నీ కూడా మన ధనరాజుకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకో వెనకబడ్డాడని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్టార్ హీరోల సినిమాలతో నటించి అతను కూడా జబర్దస్త్లో టీంలో కూడా ఒక లీడర్గా కొనసాగాడు. ఆ తర్వాత జబర్దస్త్ ఫస్ట్ బ్యాచ్ వేణు, dhanraj, చిత్రం సీను ఇలా వీళ్ళతోనే మొదలైంది. ఆ తర్వాత వీళ్ళ ప్లేస్లో సుధీర్ వాళ్ళు వచ్చేసారు. అయితే dhanraj అటు సినిమాలతో పాటుగా జబర్దస్త్ కూడా మంచి పాపులారిటీ కూడా సంపాదించుకున్నాడు అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే అంతేకాకుండా సినిమాల వల్ల వచ్చినటువంటి డబ్బుతో కూడా దర్శక నిర్మాతగా కూడా చేశాడు. అయితే dhanraj నిర్మాతగా ఆ ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమా కూడా చేశాడు. అయితే ఆ సినిమాలో యాంకర్ శ్రీముఖు srimukhi ఉంది కదా, మనకు ఫేమస్ యాంకరు, ఆమె లీడ్ రోల్తో కూడా నటించిన విషయం మనందరికీ తెలిసింది. అందులో dhanraj కూడా నటించాడు. అయితే సినిమా రిలీజ్ అయ్యి వారం బాగానే ఆడిందట. అయితే ఆ టైంలో ధన్ అంటే రాజమౌళి గారి ప్రభాస్ కాంబినేషన్లో, అంటే రాజమౌళి ప్రభాస్ గారి కాంబినేషన్లో బాహుబలి వన్ రావడం, తన సినిమా తీసి పక్కన పడేశారట. దాంతో dhanraj సినిమాలు బాగున్నా సరే, హౌస్ఫుల్ కలెక్షన్స్ వస్తున్నా సరే, అంటే హౌస్ఫుల్ అంటే అట్లా కాదు కానీ మామూలుగా ఇబ్బంది లేకుండా మంచి సినిమా, బాగా మంచి సినిమా అయితే బాగుంది, కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. అంటే ఓ అని కాకుండా మామూలుగా ఒక ఎయిటీ పర్సెంట్ అటు కలెక్షన్స్ వస్తున్న సమయంలో కూడా ఎప్పుడైతే బాహుబలి వన్ వచ్చిందో హౌస్ఫుల్ కలెక్షన్స్తో వస్తున్నా సరే దాన్ని థియేటర్లో అగ్రిమెంట్ల వల్ల సినిమాను కూడా తీసేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనమాట. దానివల్ల అంతేకాకుండా ఆ సినిమాలో శ్రీముఖిని కాకుండా స్టార్ హీరోయిన్ పెట్టి ఉంటే పరిస్థితి వేరేలాగా ఉండేదనేసి కూడా చాలామంది అంటూ ఉన్నారు. నిజంగా కూడా ఒక్కొక్కసారి మనం కొంత ఫ్రెండ్ అనో లేదా మనకు బాగా తెలిసిననో లేదా ఇలా అనుకుంటాం కదా, అదేదో కొంత ఫేమస్ అయినటువంటి వాళ్ళని కనుక పెట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మంచి సక్సెస్ వచ్చేది. ఆ సినిమా మరికొన్ని రోజులు కూడా ఆడేది, ఏదో ఒక షో అన్న వేసుకొని ఆ రిక్వెస్ట్ మీద వెళ్ళిపోయేది. కాకపోతే dhanraj యూఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ సినిమా హౌస్ఫుల్ పడుతున్నాయని srimukhi చెప్పిందట. అంటే తను షూటింగ్ పర్పస్ అక్కడ ఉన్నప్పుడు. అయితే ఇక్కడ యాంకర్తో ఆ పని చేయడం వల్లే ధనరాజుని రోడ్డు మీద పడేసిందా అంటే వారంలోని ఎంత ఘోరమైనటువంటి డౌన్ఫాల్ అయిందంటే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, అయితే వారంలో పెద్ద సినిమా ఉండడం వల్ల తన సినిమాను అన్యాయం అయిపోయిందనేసి కూడా అంటున్నాడు dhanraj. అది వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ మళ్ళీ dhanraj సొంత డైరెక్షన్లో ఒక సినిమా కూడా చేస్తున్నాడు. అయితే ఆ సినిమా కూడా రామం రఘురామం అంటే రామం రా రాఘవం అంటూ కూడా టైటిల్, రామం రాఘవం కరెక్ట్, రామం రాఘవం అనే టైటిల్లో కూడా పెట్టారు. ఆ సినిమాలో సముద్రకని నటిస్తున్నాడు. అంటే తండ్రి కొడుకుల ఎమోషనల్ స్టోరీస్తో ఈ సినిమా ఉందట. మరి వేణు బలగం సినిమాతో సూపర్ హిట్ అందుకున్నటువంటి వేణు dhanraj అదే తరహాలో కూడా ఫాదర్ అండ్ సన్ ఎమోషనల్ స్టోరీస్తో కూడా వస్తున్నాడట. అయితే ఈ సినిమా పైన ఇప్పటికి కూడా ఇప్పటి వరకు అయినా సరే పెద్దగా బజ్ అయితే క్రియేట్ చేయలేకపోయాడు dhanraj. అంటే కొంత ఆ బజ్ క్రియేట్ చేసి ఒక పెద్ద బ్యానర్లో కావచ్చు, అంటే పెద్ద బ్యానర్లో కాకపోయినా సొంతంగా ఇది చేసిన ఏంటంటే ఎవరితోనైనా ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్లతో టైఅప్ అయ్యి కనుక చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి సెంటిమెంట్ సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. లేదు అనుకుంటే తను సొంతంగా ఒకసారి ఈ సినిమాని కానీ రిలీజ్ చేసి, అంటే కొంత ఈ ఈ గ్యాప్లో ఏమి సినిమాలు లేవు అన్న అన్న టైంలో ఒక వన్ మంత్ వరకు దగ్గర దగ్గర పెద్దగా సినిమాలు ఏమి లేవు అనుకున్న సందర్భంలో కనుక రిలీజ్ చేశాడంటే సినిమా స్టోరీ బాగుందంటే మరి అది మరో బలగంలాగా ధనరాజుకు కూడా ఒక మంచి సక్సెస్ వస్తుంది. దాంతో నటుడుగా అటు డైరెక్టర్గా నిర్మాతగా కూడా అతను సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా srimukhi లీడ్ రోల్లో పెట్టి చేసినటువంటి సినిమాకి బాహుబలి దెబ్బతో ధనరాజుకు మొత్తం కూడా తలకిందులు అయిపోయాడు అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే పెద్దగా ఈ మధ్య సినిమాల్లో కావచ్చు ఇతర షోల్లో కూడా ఎక్కడ కనబడలే. ఇక మళ్ళీ అతను మరో సినిమాతో వస్తున్నాడు కాబట్టి ఆ సినిమా అయినా ఘన విజయం సాధించి ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడే సంపాదించుకోవాలని చెప్తూ ఉంటారు పెద్దలు. ఆ సినిమా అయినా ఘన విజయం సాధించి మళ్ళీ ధనరాజుకి పూర్వ వైభవం రావాలి. నటుడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు, ఇక నిర్మాతగా డైరెక్టర్గా కూడా మంచి గుర్తింపు తెచ్చుకొని అతని జీవితంలో సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.